లార్డ్. ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనాన్ని చూసుకుందాము. దూతలు లోతును త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరి దోష శిక్షలో నశింపపోకుండా నీ భార్యను ఇక్కడున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకుని రమ్మని చెప్పిరి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. సొదొమ గొమొర్రా అనే ఊరు చెడిపోయినాయి, పాపంలో జీవిస్తా ఉన్నాయి, విచ్చలవిడితనంలో జీవిస్తా ఉన్నాయి, నరహత్యలు చేస్తా ఉన్నాయి. సొదొమ గొమొర్రా అనే ఊర్లో మరి బాగా చెడిపోయినాయి, లైంగిక పాపాలు చేస్తా ఉన్నారు, వ్యభిచారం చేస్తా ఉన్నారు, చాలా అక్రమాలు చేస్తా ఉన్నారు, దొంగతనాలు చేస్తా ఉన్నారు, మోసాలు చేస్తా ఉన్నారు. నీతి న్యాయము లేకుండా ఈ ఊరులో బాగా చెడిపోయినాయి. దేవుడు వీటి దోష శిక్షను చూసి వీటికి శిక్ష విధించాలి, ఈ ఊరికి శిక్ష విధించాలి అని నిర్ణయించుకున్నాడు. అయితే ఈ ఊర్లో లోతు అనే ఒక భక్తిపరుడు ఉన్నాడు. లోతు అనే దేవునికి ప్రార్థన చేసే వ్యక్తి ఉన్నాడు. లోతు అనే నీతిమంతుడు ఉన్నాడు. ఈ వ్యక్తిని రక్షించాలి అని దేవుడు అనుకొని ఇద్దరు దేవదూతలను ఆ ఊరికి పంపించినాడు. లోతు నాయన, నీవు ప్రార్థన పరునిగా ఉన్నావు, ఈ అక్రమాలు అన్యాయాలు చేసే ఈ యొక్క ఊరిలో ఉండొద్దు, ఈ ప్రాంతంలో నీవు ఉండొద్దు, బయటికి రావాలి, నీవు నీ భార్య నీ ఇద్దరు కుమార్తెను తీసుకొని బయటికి వచ్చేసే అని లోతుకు దేవదూతలు చెప్పినారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నేటి దినాల్లో కూడా దేవుని వాక్యం అదే చెప్తా ఉంది. ఎక్కడైతే పాపం ఉందో, ఎక్కడైతే అక్రమం ఉందో, ఎక్కడైతే అన్యాయం ఉందో, ఎక్కడైతే విచ్చలవిడిగా ప్రజలు జీవిస్తున్నారో ఆ ప్రాంతంలో మీరు ఉండొద్దు. అలాంటి ఫ్రెండ్స్ను మనం కలిగి ఉండొద్దు. అలాంటి ఫ్రెండ్స్ మనకుంటే వాళ్ళు మనల్ని కూడా చెడిపేస్తారు, మన జీవితానికి వారు హానికరము. అలాంటి ప్రజల మధ్యలో ఉండకుండా దైవభక్తి కలిగిన ప్రజల మధ్యలో మనం ఉండాలి. దేవుని బిడ్డలతో మనము సహవాసం చేయాలి. చాలాసార్లు చెప్పినాను, మనము దేవుని బిడ్డలతో కలిసిమెలిసి ఉండాలి. దైవజనులతో ప్రార్థన చేయించుకోవాలి. మంచి ప్రవర్తన గల వారితో ఫ్రెండ్షిప్ చేయాలి. అప్పుడు మన జీవితము బాగుపడుతుంది. సొదొమ గొమొర్రా అనే ప్రాంతాలు చాలా చెడిపోయినాయి. అందులో ఉన్న ప్రజలు చెడిపోయినారు. దాన్ని బట్టి దేవుడు అగ్ని గంధకాల చేత ఆ ఊర్లని తగలబెట్టేసినాడు. అక్కడ ఉన్న లోతు కుటుంబాన్ని మాత్రమే దేవుడు రక్షించినాడు. నువ్వు ఎక్కడుంటున్నావో, ఎవరితో మాట్లాడుతున్నావో జాగ్రత్త.
చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి యేసయ్యా, మీరు మాతో ఉండాలి, మేము మీలో ఉండాలి. నీకు ప్రార్థన చేస్తూ చక్కటి భక్తి జీవితం కలిగి ఉండడానికి సహాయం చేయండి. మా చుట్టూ ఉన్న ప్రజలు ఎలాంటి వారో గ్రహించి మంచి సేవకులతో, మంచి దైవజనులతో, మంచి ఆత్మీయులతో, మంచి మిత్రులతో మేము సహవాసం చేస్తూ అలాంటి వ్యక్తులను మేము ఫ్రెండ్స్గా కలిగి ఉండి నీతి మార్గంలో నడవడానికి సహాయం చేయండి. ఈ వాక్యం వింటున్న వారు ఎవరన్నా అనారోగ్యంతో ఉంటే ముట్టి స్వస్థపరచుమని, నీతి మార్గంలో నడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.